Hello, welcome back to day four. రెండు రండి, వెయిట్లో ఏమైనా చేంజ్ ఉందేమో చూసుకుందాం. బూమ్! ఓవరాల్గా త్రీ డేస్లో వన్ పాయింట్ నైన్ కేజీస్ తగ్గాను. ఫస్ట్ డోస్ ఆఫ్ ఫ్యాట్ తీసుకుంటున్నాను. కొంచెం గ్యాప్ ఇచ్చి హాట్ వాటర్ తీసుకుంటున్నాను. మా అక్క వాళ్ళ బుడ్డోడిని తీసుకుని దగ్గరలో ఉన్న పార్క్కి వెళ్ళి వాక్ చేస్తున్నాను. <laughs> వీడేమో వీక్ మొత్తం సరిపోయే గేమ్స్ అన్నీ పార్క్లో ఆడేశాడు. ఈ మధ్య పార్క్లో ఉన్న మినీ జిమ్ కాన్సెప్ట్ బాగా నచ్చింది. అమ్మయ్య, వర్కౌట్స్ కూడా ఫినిష్ చేసి ఇంటికి వచ్చేసా. సెకండ్ డోస్ ఆఫ్ ఫ్యాట్ కూడా ఫినిష్ చేస్తున్నాను. ఈరోజు బీరకాయ కర్రీ ప్లాన్ చేసా. పక్కన మిక్స్డ్ వెజిటేబుల్ సూప్ పెట్టేశాను. Meanwhile third dose of fat కూడా ఫినిష్ చేస్తున్నాను. ఈరోజు నా main dish palak paneer cutlet ఆయుర్దాన్ ఇడ్లీ పౌడర్తో చేస్తున్నాను. టోటల్గా ఇది మన solid meal. Fourth dose of fat కూడా తీసేసుకుంటున్నాను. వీడు చూడండి, నాకు పెట్టకుండా ఏం తింటుందా అనుకుంటున్నాడు. ఫోర్త్ డోస్ ఆఫ్ ఫ్యాట్ తీసుకుని వెంటనే మూవీకి స్టార్ట్ అయ్యా. మా వాళ్ళు చూడండి, మూవీ స్టార్ట్ అవ్వకుండానే పాప్కార్న్ అంటున్నారు. నా ముందు పెద్ద ప్లేటే పెట్టారు. స్టిల్ నేను టెంప్ట్ మాత్రం అవ్వలేదు. మూవీ చూసాక ఇంటికి స్టార్ట్ అయ్యాం. యాజ్ యూజువల్గా ట్రాఫిక్లో స్ట్రక్ అయ్యాం. నా స్టెప్ కౌంట్, ఇది నా ఫైనల్ టైం టేబుల్. ఆకలి ఏం లేదు, సో సలాడ్ ఏం తీసుకోకుండా పడుకున్నాను. See tomorrow, until then bye.